ఇది పొంగల్ ఆఫర్ కోసం ఓన్లీ ఈసారి 149 రూపీస్ పెడుతున్నా. ఇది ఓన్లీ 7 డేస్ ఆఫర్స్ ఉన్నాయి. 149 rupees only. 260 rupees item 149. Wedding collection item ఉన్నది చూడండి. ఇది ఫ్యాన్సీగా వర్క్ ఉన్నది. ఇందులో 5 కలర్స్ దొరుకుతాయి మీకు. లాస్ట్ ఇందులో కలర్స్ కూడా చూపిస్తా, వేరే దానిలో చూపిలే, దీనిలో కలర్స్ చూపిస్తా మీకు. 5 కలర్స్ సూపర్గా కొత్తగా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, దీనికి చూడండి ఫ్రీ సైజ్ ఉన్నది. ఇది ఎప్పుడైనా మీకు వీడియోలో వస్తే, ఇది లాస్ట్ టైం లేవు ఇది ఐటమ్, ఈసారి తెప్పినా మళ్ళా సరుకు వచ్చినాయి, చాలా సేల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇట్లా పెద్ద సైజ్ వస్తాయి, ఫ్రీ సైజ్ వస్తాయి, ఇంకా వస్తాయి. ఇది మొత్తం ఫ్యాన్సీగా వర్క్ ఉంటాయి. ఇది చున్నీ కూడా మోనోనెట్ చున్నీ వస్తాయి, వర్క్ వస్తాయి చున్నీ కూడా. ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తాయి. సార్ మీకు ఎంత మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. నా దగ్గర యాక్చువల్ 175 ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఓన్లీ ఫ్యాన్సీ కొత్త వెరైటీ వచ్చినాయి, దానికోసం వీడియోలో ఎక్కువ ధరది మంచి ఐటమ్ చూపిస్తున్నా. రోజ్ వర్క్ ఉన్నాయి మొత్తం. ఇది ఫ్యాన్సీగా రోజ్ వర్క్ ఐటమ్ ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద గేరా వస్తాయి. ఈ రేట్లో ఎవ్వరివ్వరు. హెవీ వెల్వెట్ 9000 వెల్వెట్ ఉన్నాయి. చూడండి ఎంత హెవీగా ఉన్నది వర్క్ చూడండి మీరు. ఇది కూడా ఆఫర్లో పెడుతున్నా, ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం. ఇది చూడండి, ఇది లెహంగా వస్తాయి. ఇది చూడండి వర్క్ ఎంత ఫ్యాన్సీగా డీసెంట్గా వర్క్ ఉన్నాయి. ఇది can can వస్తాయి. ఇది చూడండి. ఇది
Hello friends, welcome back to Madina Sarees. ఇప్పుడు వన్స్ అగైన్ మనం వచ్చిన ఇది సాదియా సూట్స్. మీకు అందరికీ తెలుసు, మా ఛానల్లో రెగ్యులర్లీ వీడియోస్ వచ్చింది సాదియా సూట్స్. ఇది మదీనా మార్కెట్లో ఇది ప్యూర్లీ హోల్సేల్ షాప్ ఉంది. ఈ షాప్లో సో half sarees లెహంగా ఉంది. ఇది చాలా డిస్ట్రిబ్యూటర్ ఉంది ఆంధ్రాలో, తెలంగాణలో, మదీనా మార్కెట్లో చాలా ఫేమస్ షాప్ ఉంది సాదియా సూట్స్. సో మీకు రీసెలర్స్ ఉంటే, అమ్ముకునే వాళ్ళే ఉంటే half sarees లెహంగా ఉండి ఈ షాప్కి కాల్ చేయండి. ఎందుకంటే ఇది షాప్లో మీకు తక్కువ రేట్లో కొత్త కొత్త వెరైటీస్ ఉంది, చాలా ప్రాఫిటబుల్ ఐటమ్స్ దొరుకుతుంది. సో ఇది స్క్రీన్ పైన నంబర్ ఉంది, అదే నెంబర్కి వీడియో కాల్, వాట్సాప్ కాల్, ఈ షాప్లో మొత్తం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. సో మా దగ్గర ఇది షాప్ వాళ్ళే ఉంది, సో షాప్ వాళ్ళకి మాట్లాడండి సార్. సో హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్.
సార్ మా ప్రీవియస్ వీడియోస్లో దసరా నుంచి దీపావళిలో క్రిస్మస్ కూడా నడుస్తుంది. సో ఇప్పుడు పొంగల్ ఉంది సార్. సో పొంగల్స్కి ఏమేం ఆఫర్స్ ఉంది సార్? ఆంధ్రాలో, తెలంగాణలో ఎంతెంత పార్సల్స్ పోతుంది సార్ మీ షాప్కి?
నాది చాలా సేల్ ఉన్నాయి ఇప్పుడు.
Okay
ఇది డైలీగా నా దగ్గర పార్సల్ వస్తున్నాయి, డైలీగా సేల్ అవుతున్నాయి.
okay
minimum Andhra Telangana అంటే చాలా సేల్ ఉన్నాయి.
okay
ఇంకా తమిళనాడు, బెంగళూరు కూడా నాది పోతున్నాయి సరుకు.
okay
చాలా ఇప్పుడు ఫాస్ట్గా సేల్ ఉన్నాయి కస్టమర్కి.
okay
Andhra pongal ఉన్నాయి కోసం ఈసారి చాలా మంచి మంచి ఆఫర్ పెట్టిన, మీకు చూపిస్తా వెరైటీ కూడా చాలా.
okay. సో సార్ మీ దగ్గర మినిమం ఎంత ప్రైస్కి పర్చేస్ చేయాలా సార్? మినిమం
నా దగ్గర మినిమం పర్చేస్ చేయాలంటే 5000 మినిమం పర్చేస్ చేయాలి. నాది నంబర్స్ ఉంటాయి, దానిపైన మీరు వీడియో కాల్ చేయవచ్చు.
ఇది స్క్రీన్ మీద నంబర్ ఉంది, అదే నంబర్లో షాప్లో వీడియో కాల్ అవైలబుల్ ఉంది, వాట్సాప్ కాల్ అవైలబుల్ ఉంది, మొత్తం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియాకి డెలివరీ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. షాప్కి విజిట్ కావాలంటే కూడా విజిట్ చేయండి. ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది ఈ షాప్లో. మీకు చిన్న పాప నుంచి పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉంది ఈ షాప్లో. సో ఈ షాప్ హైదరాబాద్ మదీనా మార్కెట్లో లొకేట్ ఉంది. సో మదీనా మార్కెట్కి ఇది మదీనా సర్కిల్ ఉంది. మదీనా సర్కిల్ అపోజిట్ దివాందోడి కమాన్. దివాందోడి కమాన్ లోపల వస్తే ఫస్ట్ రైట్ తీసుకోవాలి. ఫస్ట్ రైట్ తీసుకుంటే మీకు డెడ్ ఎండ్లో లెఫ్ట్ సైడ్కి అబ్బాస్ టవర్లో సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంది.
సెకండ్ ఫ్లోర్ షాప్ అని, షాప్ నెంబర్ 79, 91.
సో షాప్ నెంబర్ ఏముంది సార్?
నా షాప్ పెద్దగా ఉంది.
ఇది పెద్దగా ఉంది షాప్, చాలా మీకు కూర్చోండి, మీకు చాలా ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది.
ఇది వీడియో అట్లా కనిపిస్తుంది మీకు.
రీసెలర్స్ అయితే కొత్త వాళ్ళే కూడా బిజినెస్ స్టార్ట్ కావాలంటే సార్కి కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే సార్ కూడా మీకు సపోర్ట్ చేస్తా, ఎలా అమ్మాలి, ఎలా సేల్ చేయాలి. సో ఇప్పుడు 49 నుంచి వెరైటీ స్టార్ట్ ఉంది.
వెరైటీ స్టార్ట్ ఉన్నాయి.
సో 149 ఐటమ్ మీకు 260 ఉంది. సో ఇప్పుడు పొంగల్ ఆఫర్కి 149లో పెట్టినా.
149లో ఇస్తున్నా. ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. మీరు ఇది వీడియో చూడండి, స్కిప్ చేయవద్దండి. విజిట్ కూడా చేయవచ్చు నా షాప్కి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉన్నాయి. మీరు స్కిప్ చేయవద్దా, వీడియో చూడండి మొత్తం. 149 నుంచి ఉన్నాయి. చాలా మంచి మంచి ఆఫర్ పెట్టిన, ఏ ఐటెంలో 300 రూపీస్ కూడా డిస్కౌంట్ చేసిన. మీరు వీడియో చూడండి. ఓన్లీ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం ఇది ఆఫర్ ఉన్నాయి. మీరు మినిమం పర్చేస్ చేయాలంటే 5,000 పర్చేస్ చేయాలి. మీకు ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడైనా డెలివరీ కావాలంటే నా దగ్గర అన్ని ఫెసిలిటీ ఉన్నాయి.
సో వన్ బై వన్ ఐటమ్ చూపిస్తా. సో మొత్తం వీడియో చూడండి స్టార్ట్ నుంచి లాస్ట్ దాకా. ఈ కొత్త వాళ్ళు అంటే ఈ ఛానల్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్కి ప్రెస్ చేయండి, రెగ్యులర్లీ వీడియోస్ వచ్చింది. సో వీడియో స్టార్ట్ చేస్తా చూడండి.
ఇది చూడండి, ఇది సాటిన్లో ఐటమ్ ఉంది. ఇది స్టార్టింగ్, ఇది యాక్చువల్ రేట్ ఉన్నాయి 260 రూపీస్ ఉన్నాయి. ఇది నాలుగు సైజ్ వస్తాయి ఇందులో, 16, 18, 20, 22, 4 సైజెస్ వస్తాయి. యాక్చువల్ రేట్ 260 ఉన్నాయి. ఇది పొంగల్ ఆఫర్ కోసం ఓన్లీ ఈసారి 149 రూపీస్ పెడుతున్నా. ఇది ఓన్లీ 7 డేస్ ఆఫర్స్ ఉన్నాయి. 149 rupees only. 260 rupees చేయడం 149. మినిమం నాలుగు పీస్ సెట్ వస్తాయి. సింగిల్ సింగిల్ రాదండి. మీరు సింగిల్ కోసం కాల్ చేయవద్దండి. ఇది ఆఫర్ ఓన్లీ పొంగల్ కోసం పెడుతున్నా. ఓన్లీ 7 డేస్ ఆఫర్ ఉన్నాయి. 260 చేయడం ఉన్నాయి, 149 రూపాయలు ఉన్నాయి. 149 రూపీస్ ఓన్లీ. సింగిల్ కోసం కాల్ చేయవద్దండి. హోల్సేల్ షాప్ ఉంది నాది. మినిమం మీరు పర్చేస్ చేయాలంటే 5,000 పర్చేస్ చేయాలి కోసమే కాల్ చేయండి, లేకుంటే మీరు కాల్ చేయవద్దండి. ఇది ఓన్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి, జెన్యున్ షాప్, హోల్సేల్ షాప్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది పొంగల్ కోసం తెప్పిన కొత్త డిజైన్ ఉన్నది. ఇది లెహంగా ఉన్నది. 16, 18, 20, 22, 1 ఇయర్ నుంచి 4 ఇయర్ది సెట్ వస్తాయి. మొత్తం సెట్ వస్తాయి. ఇది నాలుగు పీస్ సెట్ వస్తాయి. ఇది 270 రూపీస్ పడతాయి, 270 రూపాయలు. ఇది యాక్చువల్ ఐటమ్ బయట తీసుకున్నా అంటే 330, 340 దొరుకుతాయి. ఇది హోల్సేల్ షాప్ ఉన్న కోసం 270 రూపీస్ పడతాయి ఓన్లీ. ఇది చూడండి, ఈసారి మీకు ఎందం మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. నా దగ్గర యాక్చువల్ 175 ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఓన్లీ ఫ్యాన్సీ కొత్త వెరైటీ వచ్చినాయి, దానికోసం వీడియోలో ఎక్కువ ధరది మంచి ఐటమ్ చూపిస్తున్నా. ఇది నెట్లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఇది కూడా 1 ఇయర్ నుంచి 4 ఇయర్ వస్తాయి. ఇది 325 రూపాయలు పడతాయి, 325 రూపీస్ పడతాయి ఇది. చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ న్యూ ఐటమ్ వచ్చినాయి. ఈసారి మొత్తం పొంగల్ కోసం లేటెస్ట్గా వెరైటీ చూపిస్తున్నా. ఇది మలై సాటిన్ పైన ఉన్నాయి. ఇది బ్లౌజ్కి కూడా వర్క్ వస్తాయి. ఇది చున్నీ వస్తాయి. ఇది 16 నుంచి 22, 1 ఇయర్ నుంచి 4 ఇయర్ వస్తాయి. 330 రూపీస్ పడతాయి. ఇది లేటెస్ట్గా డిజైన్ వచ్చింది. చాలా వెరైటీ ఉన్నాయి. ఇది వీడియో ఎక్కువ కోసం మీకు కొంచెం వెరైటీ చూపిస్తున్నా ఇప్పుడు వీడియోలో. ఇది బ్లౌజ్ వస్తాయి, అన్ని దానికి హ్యాండ్స్ వస్తాయి లోపల. ఇది చున్నీకి కూడా వర్క్ వస్తాయి. ఇది మొత్తం ఫ్యాన్సీ గ్లిటర్ వర్క్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఇది యాక్చువల్ బయట తీసుకున్నా అంటే వేరే షాప్లో, హోల్సేల్ వేరే షాప్లో మదీనా మార్కెట్లో తీసుకున్నా అంటే ఇది 425, 450 దొరుకుతాయి. ఇది నాది హోల్సేల్, ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి కదా, ఇది 350 రూపాయలు పడతాయి, 350 రూపీస్ పడతాయి. ఇది ఓన్లీ 350 రూపీస్. 4 సైజెస్, 4 పీసెస్ వస్తాయి, 4 పీసెస్ సెట్ వస్తాయి. ఇది కూడా లేటెస్ట్ ఉన్నాయి చూడండి మోడల్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి. షిఫాన్ చున్నీ వస్తాయి. ఇది చిన్న పిల్లలు కూడా హెవీగా చున్నీ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది కూడా మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉంది చూడండి, డీసెంట్గా లేటెస్ట్ వర్క్ ఉన్నది. ఇది 360 రూపీస్ పడతాయి. ఇది మీరు మా దగ్గర తీసుకున్నారంటే మీకు ఈజీగా మీకు 600, 650కి సేల్ అవుతాయి మీకు. ఒక మోడల్ని చూడండి, ఫ్యాన్సీ లేటెస్ట్ హెవీ వర్క్ ఉంది. ఇది చున్నీ వస్తాయి. ఇది చున్నీకి కూడా వర్క్ వస్తాయి, 2 సైడ్ వర్క్ వస్తాయి ఫ్యాన్సీ. ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది కూడా 1 ఇయర్ నుంచి 4 ఇయర్ వస్తాయి. ఇది 380 రూపీస్ పడతాయి. ఇది చున్నీ వస్తాయి చూడండి, మోనోనెట్ చున్నీ వస్తాయి, 380 రూపీస్ పడతాయి. ఇది మీరు అమ్మినా అంటే 700, 800కి అమ్ముతాయి. చాలా మంచిగా సేల్ అనేది ఐటమ్. మీరు ఇది వీడియో చూసుకొని మంచి ఫాస్ట్గా కాల్ చేయండి నాకు. చూడండి, ఇది న్యూ లేటెస్ట్గా మోడల్ తెప్పిన. ఇది పొంగల్కి మొత్తం ఆంధ్ర కస్టమర్ చాలా తీసుకుంటా. ఇది చాలా బాగా సేల్ ఐటమ్ అనేది. ఇది చున్నీ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, ఫుల్ బ్లౌజ్ చేసినాయి సార్. చాలా మంచిగా సేల్ ఉన్నాయి చూడండి. వర్క్ అంతా ఫ్యాన్సీగా, నీట్గా, క్లీన్గా వర్క్ ఉంది. ఇందులో కలర్ మీకు 6 కలర్స్ దొరుకుతాయి. ఎక్దమ్ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది తీసుకోవాలంటే మీకు హోల్సేల్ రేట్ ఉన్నది 430 రూపాయలు ఓన్లీ. 24 నుంచి 36 సైజ్ వస్తాయి. 6 year, 8 year, 10 year, 12 year, 4 సైజ్కి ఒక్కటే రేట్ పడతాయి, 425 రూపీస్. మొత్తం సెట్ వస్తాయి. ఒక్క సెట్కి రేట్ ఉన్నది. ఇది చూడండి, నా షాప్ది హాట్ కేక్ ఐటమ్ అనేది. ఇది ఎక్దమ్ ఫ్యాన్సీగా సేల్ ఐటమ్ అనేది.
మీరు ఇది తీసుకున్నా అంటే ఇది మీకు ఈజీగా సేల్ అయితే కంపల్సరీగా ఐటమ్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తాయి దీన్ని, హ్యాండ్స్ కూడా వస్తాయి దీనికి. ఇది చున్నీ హెవీ షిఫాన్ చున్నీ వస్తాయి. ఇది నా దగ్గర 575 రూపీస్ ఉన్నాయి. మీరు అమ్మినంటే ఈజీగా 1000 1050కి మీకు సేల్ అవుతాయి. ఇందులో సైజ్ వస్తాయి 6 year, 8 year, 10 year, 12 year, 4 size ఒక్క సెట్ వస్తాయి. మీరు వర్క్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయి. మీరు ఈజీగా 1050కి అమ్మవచ్చు. మీరు మొత్తం 4 పీస్ సెట్ వస్తాయి. కలర్ చార్ట్ డిఫరెంట్ దొరుకుతాయి మీకు. ఈ కలర్ వద్దంటే వేరే కలర్ కూడా దొరుకుతాయి. మొత్తం నాది సేల్ అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మొత్తం ఇండియాలో నాది మొత్తం సేల్ ఉన్నాయి. ఇంకా వేరే దగ్గర కూడా నాది పోతున్నాయి. మీరు ఇది చూసుకొని ఈజీగా ఫాస్ట్గా కాల్ చేయండి నాకు, మీకు వెరైటీ చూపిస్తా. చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది చూడండి, ఇది కూడా లేటెస్ట్గా మోడల్ వచ్చింది. చౌకస్ మిర్రర్ చెప్తా దీనికి. ఇది న్యూ లేటెస్ట్ డిజైన్ ఉన్నాయి. దీనిలో చాలా సేల్ ఉన్నాయి ఇప్పుడు. ఇది చున్నీ కూడా హెవీ వస్తాయి. పెద్ద వాళ్ళకి కూడా పెద్ద చున్నీ వస్తాయి. ఇది బయటికి తీసుకున్నా మీరు ఇది 700 800 దొరుకుతాయి. నాది ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి కదా, ఓన్లీ 600 రూపీస్ పడతాయి. ఇది మొత్తం మిర్రర్ వర్క్ ఉన్నాయి, గ్లిటర్ జరీ వర్క్ ఉన్నాయి. చున్నీకి కూడా వర్క్ వస్తాయి మీకు, 2 సైడ్ వర్క్ వస్తాయి. చాలా బాగా సేల్ ఉన్నాయి. ఇది లేటెస్ట్ డిజైన్ ఉన్నాయి, చాలా నడుస్తున్నాయి, దానికోసం వీడియోలో పెడుతున్నా. ఇది చూడండి, ఆహా ఐటమ్ ఉంది. ఇది చూడు, వర్క్ చూడండి, మొత్తం కలంకారీ మోడల్ ఉన్నది. ఇది బ్లౌజ్ వస్తే దీన్ని, ఇది చున్నీ వస్తాయి. ఇది వర్క్ చూడండి మీరు ఎంత ఫ్యాన్సీగా నీట్గా వర్క్ ఉన్నాయి. ఇది మీకు 630 రూపీస్ పడతాయి. ఇది చాలా సెల్ ఐటమ్ ఉన్నది. నా దగ్గర మీరు తీసుకున్నా అంటే ఈజీగా మీకు డబల్ ప్రాఫిట్ దొరుకుతాయి. ఇందులో సైజెస్ వస్తాయి 6 year, 8 year, 10 year, 12 year. నా దగ్గర వెరైటీ చాలా ఉన్నాయి. ఇది ఖాళీ శాంపల్ కోసం వీడియో చూపిస్తున్నా మీకు. నా దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి 350 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 350 నుంచి నా దగ్గర రకాలు చాలా ఉన్నాయి. శాంపల్ కోసం తక్కువ మోడల్ చూపిస్తున్నా. అన్ని సైజుల్లో మీకు 20-25 మోడల్ దొరుకుతాయి. ఇది చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, లేటెస్ట్ మోడల్ ఉన్నది. గ్లిటర్ జరీ వర్క్ ఉన్నాయి, మొత్తం ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తాయి, ఇది దీన్ని, ఇది చున్నీ వస్తాయి. ఇది కూడా మీకు 630 రూపీస్ పడతాయి, 630 రూపాయలు పడతాయి. ఇది హోల్సేల్ జెన్యున్ షాప్ ఉన్న కోసం ఈ రేట్ తక్కువ నుంచి తక్కువ పెడుతున్నా. మీకు రకాలు చాలా ఉన్నాయి, మోడల్స్ చాలా ఉన్నాయి. మీరు వీడియో చూసుకొని మీకు ఫాస్ట్గా కాల్ చేయండి. చూడండి, బనారస్లో తీసుకువచ్చినాయి సార్. 32 38 సైజ్, 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ అమ్మాయికి వస్తాయి. ఇది చూడండి, ఇది లెహంగా వస్తాయి బనారస్ది. ఇది చున్నీ బనారస్ చున్నీ వస్తాయి, ఇట్లా బార్డర్ వస్తాయి చున్నీ కూడా. ఇది లెహంగా, ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది దీనికి హ్యాండ్స్ కూడా వస్తాయి. ఇది 30 to 38, 12 years నుంచి 18 ఇయర్స్ వరకు వస్తాయి. ఇది 600 రూపీస్ పడతాయి ఓన్లీ. బయట తీసుకున్నా అంటే మీకు 800, 850 దొరుకుతాయి, 600 దొరుకుతాయి మీకు. నా దగ్గర ఇది తీసుకున్నా ఏమైనా సరుకు తీసుకున్నా దానికి మీకు కంపల్సరీగా డబల్ ప్రాఫిట్ అవుతాయి. ఇది చూడండి, ఇది కూడా సాటిన్లో ఉన్నాయి, మిర్రర్ వర్క్ ఉన్నాయి, మొత్తం జరీ వర్క్ ఉన్నాయి. చూడు ఎంత ఫ్యాన్సీగా వర్క్ ఉన్నాయి. ఇది బయట వేరే షాప్లో తీసుకున్నా అంటే మీకు నా దగ్గర నుంచి 100, 150 ఎక్కువ దొరుకుతాయి. ఇది బ్లౌజ్ వస్తాయి దీన్ని, చున్నీకి కూడా ఇట్లా వర్క్ వస్తాయి చూడండి. ఇది 30 to 38, 12 years నుంచి 18 ఇయర్స్ది వస్తాయి. ఇది పడితే మీకు 700 రూపీస్ ఓన్లీ. మీరు అది అమ్మినా అంటే ఈజీగా మీకు 1000, 1100కి మీకు ఈజీగా సేల్ అవుతాయి. ఇది చూడండి, ఇది కూడా లెహంగా మోడల్ ఉన్నాయి, చాలా బాగా సేల్ ఉన్నాయి. ఇది ఐటమ్ 32 నుంచి 40 వస్తాయి. 12 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్కి వస్తాయి. ఇది కుట్టి బ్లౌజ్ వస్తాయి. ఇది తీసుకున్నా అంటే మీరు 725 రూపీస్ పడతాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా మోడల్ ఉన్నాయి. వీడియో ఎక్కువగా కోసం మీకు కొంచెంగా వెరైటీ చూపిస్తున్నా. ఇది దీనిలో ఎప్పుడు చిన్న సైజ్ చూపినా, ఇది పెద్ద సైజ్ ఉన్నాయి, 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్. అవి చిన్న సైజ్ ఉన్నాయి, 575 రూపీస్ ఉన్నాయి. ఇది తీసుకున్న 30 to 40, 12 years నుంచి 18 ఇయర్స్ది వస్తాయి. ఇది మీకు పడితే 750 రూపీస్ ఓన్లీ. 750లో తీసుకోవాలి, 1500కి అమ్మాలి, ఈజీగా 1500కి సేల్ అయితే మీకు వేయడం. ఇది క్లాస్ ఐటమ్ ఉన్నాయి, నా షాప్ది ఎక్కువగా సేల్ అయితే ఐటమ్ అనేది. ఇది రిపీట్గా ఆర్డర్ కస్టమర్ది ఉంటే ఇది తీసుకున్నా అంటే మీరు 100% డబల్ ప్రాఫిట్ దొరుకుతాయి. ఇది కూడా 12 ఇయర్స్ నుంచి 18, 20 ఇయర్స్ ఉన్నాయి. ఇది లెహంగా వస్తే ఇది మొత్తం ఫ్యాన్సీగా వర్క్ ఉంటాయి. ఇది చున్నీ కూడా మోనోనెట్ చున్నీ వస్తాయి, వర్క్ వస్తాయి చున్నీ కూడా. ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తాయి, హ్యాండ్స్ అన్ని దానిలో వస్తాయి. ఇది 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్కి ఇక్కడ హ్యాండ్స్ ఉంటాయి లోపల, అన్ని దానిలో హ్యాండ్స్ ఉంటాయి. 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్కి ఇది 775 రూపీస్ పడతాయి. అన్ని దానిలో మీకు కలర్స్, డిజైన్స్ చాలా దొరుకుతాయి. మినిమం వన్ సెట్ తీసుకోవాలి కోసం నాకు కాల్ చేయండి. మినిమం తీసుకోవాలంటే 5000 తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదండి నా దగ్గర. ఇది చూడండి, ఫ్రీ సైజ్ ఉన్నది. ఇది ఎప్పుడైనా మీకు వీడియోలో వస్తే, ఇది లాస్ట్ టైం లేవు ఇది ఐటమ్, ఈసారి తెప్పినా మళ్ళా సరుకు వచ్చినాయి, చాలా సేల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇట్లా పెద్ద సైజ్ వస్తాయి, ఫ్రీ సైజ్ వస్తాయి. ఇది లెహంగా, ఇది మోడల్. ఇది బ్లౌజ్ వస్తాయి, ఇది చున్నీ వస్తాయి. ఇది 380 రూపీస్ ఉన్నాయి. ఇది పొంగల్ ఆఫర్ కోసం 360 రూపీస్ పెడుతున్నాం ఓన్లీ. 20 రూపీస్ డిస్కౌంట్ రేట్ ఉన్నాయి, 360 రూపాయలు. ఇందులో 10 కలర్స్ దొరుకుతాయి. ఇది మీకు ఇందులో 360 ఉన్నాయి, ఇంకా ఎక్కువ ధర కూడా చాలా ఐటమ్ ఉన్నాయి మీకు. ఇది ఓన్లీ ఇది ఖాళీ కస్టమర్కి చూపాలే కోసం కొంచెంగా వెరైటీ చూపిస్తున్నా. ఇందులో రకాలు చాలా ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటే దానికి చూడండి, నాకు వీడియో కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీకు చాలా వెరైటీ చూపిస్తా. ఇది యాక్చువల్ ఉన్నాయి 380ది, ఓన్లీ 360 రూపీస్ పొంగల్ ఆఫర్ కోసం. చూడండి, ఇది లెహెంగా ఉంది, ఫ్రీ సైజ్ వస్తాయి. ఇది బ్లౌజ్ కుట్టి రాదు దీనిలో. ఇది బయట తీసుకున్నా మీకు 1050, 1100 దొరుకుతాయి. మీరు మదీనాలో చూడవచ్చు ఇది ఐటమ్, ఎక్కడైనా చూడవచ్చు. ఇది 1050, 1100 దొరుకుతాయి. ఇది బ్లౌజ్ వర్క్ వస్తాయి, ఇది వెనకకి వర్క్ వస్తాయి, ఇది ముందుకి వర్క్ వస్తాయి, ఇది హ్యాండ్స్ వస్తాయి, ఇది హ్యాండ్స్ కూడా వర్క్ వస్తాయి. ఇది చున్నీ వస్తాయి, ఇది చున్నీకి కూడా మొత్తం వర్క్ వస్తాయి. ఇది 795 రూపీస్ పడుతుంది ఓన్లీ, 795 రూపాయలు. దీన్ని మిదల్ది రేట్ గురించి కూడా ఐటమ్ ఉన్నాయి. ఇది వెరైటీ ఖాళీ కొంచెం శాంపుల్ కోసం చూపిస్తున్నా, మీరు చూడని నాకు వీడియో కాల్ చేయండి కంపల్సరీగా. ఒక బాగుంది సిల్క్లో సాటిన్ ఐటమ్ ఉంది. ఇది లేటెస్ట్గా మోడల్ వచ్చిన కోసం మీకు లేటెస్ట్ లేటెస్ట్ వెరైటీ చూపిస్తున్నా మొత్తం. చూడండి ఇది లెహంగా, అంత పెద్ద లెహంగా గేరా వస్తాయి. ఇది చూడండి, ఇది చున్నీ వస్తాయి, చున్నీ కూడా ఫ్యాన్సీ వర్క్ వస్తాయి. ఇది చూడండి మీరు చున్నీ చూడండి దీన్ని. ఇది బ్లౌజ్కి కూడా ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తాయి, ఇది హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తాయి. ఇది తీసుకున్నా అంటే నా దగ్గర 825 ఉన్నాయి. మార్కెట్లో తీసుకున్నా అంటే మీకు ఇదే ఐటమ్ 1200, 1300లో ఇస్తా. ఇది నా దగ్గర 825 హోల్సేల్ షాప్ ఉన్న కోసం ఈ రేట్స్ ఉన్నాయి. న్యూ డిజైన్ వచ్చినది, రోజ్ వర్క్ ఉన్నాయి మొత్తం. ఇది ఫ్యాన్సీగా రోజ్ వర్క్ ఐటమ్ ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద గేరా వస్తాయి. ఈ రేట్లో ఎవరు ఇవ్వరు. నా దగ్గర ఇది ఉన్నాయి 875 రూపీస్ ఓన్లీ. చూడు వర్క్ చూడండి ఎంత ఫ్యాన్సీగా నీట్గా వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది చున్నీ వస్తాయి, ఇది బ్లౌజ్ వస్తాయి. ఇది బ్లౌజ్కి కూడా వర్క్ వస్తాయి మీకు. వెనకాకి వర్క్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ వర్క్ ఉన్నాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ ఉన్నాయి. 875 రూపీస్ పడుతుంది ఓన్లీ, 875. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ ఉన్నది. వర్క్ చూడండి ఎంత ఫ్యాన్సీగా వర్క్ ఉంది. అన్నీ కొంచెం ఇక్కడ వస్తే సిమిలర్ లాగా ఉండదు ఈ డిజైన్. ఇది కొత్తగా డిజైన్స్ ఉన్నాయి, కొత్తగా ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి చున్నీకి కూడా వర్క్ వస్తాయి. ఇది చున్నీకి వర్క్ ఎప్పుడు ఎవరు ఇస్తలేవు, నా దగ్గర హోల్సేల్ ఉన్నాయి కోసం. ఇది చున్నీ వర్క్ కూడా వస్తాయి. ఇది చూడండి ఫ్రంట్కి చాలా మంచి వర్క్ ఉన్నాయి, ఇది బ్యాక్ సైడ్ వర్క్ ఉన్నాయి, ఇది హ్యాండ్స్కి వర్క్ ఉన్నాయి. ఇది మీకు పడతాయి 925 రూపీస్ పడతాయి. ఇది ఇందులో కలర్స్ దొరుకుతాయి మీకు. ఇందులో 5 కలర్స్ సెట్ వస్తాయి. మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. దీనిలో మీకు అన్ని దానిలో సెట్ సెట్ తీసుకోవాలి. నా దగ్గర స్టార్టింగ్ ఇది ఫ్రీ సైజ్లో 360 నుంచి ఉన్నాయి. నా దగ్గర ఇంకా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తున్న వీడియోలో, మీరు స్కిప్ చేయవద్దు, చూడండి. చూడండి velvet, heavy velvet, 9000 velvet ఉన్నది. చూడండి ఎంత హెవీగా ఉన్నది వర్క్ చూడండి మీరు. ఇది can can వస్తుంది దీనిలో లోపల.
వర్క్ చూడండి ఎంత ఫ్యాన్సీగా వర్క్ ఉన్నది. ఇది బయట మీరు షాప్లో తీసుకున్నా వేరే షాప్లో తీసుకున్నా అంటే ఇదే ఐటమ్ మీకు 2500 3000 తక్కువ దొరకదు. ఇది చూడండి చున్నీ, దీన్ని ఫ్యాన్సీ జాల్ వర్క్ చున్నీ ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తాయి, ఇది బ్లౌజ్కి కూడా మొత్తం వర్క్ వస్తాయి చూడండి. హెవీ 9000 వెల్వెట్ చెప్తా దీనికి. ఇది చూడండి, ఇది బ్లౌజ్కి వర్క్ వస్తాయి, ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తాయి. మీరు ఇది తీసుకున్నా అంటే నా దగ్గర ఉన్నది 1700 రూపీస్ ఓన్లీ. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇది బయట తీసుకున్న 25 3000 తక్కువ దొరకదు. మీరు వర్క్ చూడండి ఎంత ఫ్యాన్సీగా నీట్గా వర్క్ ఉన్నాయి. ఇందులో తక్కువ ధరది కూడా ఉన్నాయి. ఇది ఇంకా వచ్చేది చాలా డిజైన్స్ వచ్చేది ఉన్నాయి. మీరు చూసుకొని నాకు వీడియో కాల్ చేయండి, నీకు చూపిస్తా వెరైటీ అన్ని. ఇది చూడండి వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ ఉంది. చూడండి, ఇది ఫ్యాన్సీగా వర్క్ ఉన్నది. ఇందులో 5 కలర్స్ దొరుకుతాయి మీకు. లాస్ట్ ఇందులో కలర్స్ కూడా చూపిస్తా, వేరే దానిలో చూపిలే, దీనిలో కలర్స్ చూపిస్తా మీకు. 5 కలర్స్ సూపర్గా కొత్తగా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, దీనికి can can వస్తాయి. Can can వస్తే గేరా మంచిగా రావాలి కోసం can can వస్తాయి. ఇది చూడండి, ఇది దీని చున్నీ కూడా ఫ్యాన్సీ వర్క్ ఉంది చూడండి మీరు, ఎంత నీట్గా వర్క్ ఉంది చూడండి మీరు. ఇది చున్నీ వస్తాయి. ఇది బ్లౌజ్కి కూడా వర్క్ వస్తాయి. బ్లౌజ్కి కూడా ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తాయి మీకు. ఇది చూడండి బ్లౌజ్ వస్తాయి. ఇది మీకు ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం. ఇది యాక్చువల్ ప్రైస్ ఉన్నాయి 2100. ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం 1800 రూపీస్కి ఇస్తా. ఇది ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం. ఇందులో డిజైన్స్ వచ్చినాయి, న్యూ లేటెస్ట్ మోడల్ ఉన్నాయి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ ఉన్నది. 2100 item 1800 only, 300 rupees discount, Pongal offer. దీని కలర్స్ వస్తాయి, 5 కలర్స్ ఉన్నాయి మొత్తం. ఇది 5 పీసెస్ సెట్ వస్తాయి. ఇది కలర్స్ చూడండి, మొత్తం ఫ్యాన్సీగా కలర్ ఉన్నాయి. ఇది ఎవరైనా వెడ్డింగ్ ఉంటే తీసుకోవచ్చు. ఇది అన్నీ ఒక్కసారి సిస్టర్స్, మదర్, సిస్టర్ అన్నీ సంగతం ఇవ్వచ్చు. ఇది ఐటమ్ ఫ్యాన్సీగా ఉంది. ఇంకొక ఐటమ్ అనే ఫ్యాన్సీ, అది కూడా మీకు చూపిస్తా. అది కూడా డిస్కౌంట్లో ఆఫర్లో ఇస్తా. చాలా మంచి ఐటమ్ ఉంది అది కూడా. ఇది చూడండి, ఇది కూడా చెప్పినా కదా చూపిస్తా. ఇంకొక మోడల్, ఇది కూడా ఆఫర్లో పెడుతున్నా ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం. ఇది చూడండి, ఇది లెహంగా వస్తాయి. ఇది చూడండి వర్క్ ఎంత ఫ్యాన్సీగా డీసెంట్గా వర్క్ ఉంది. ఇది can can వస్తాయి. ఇది చూడండి, ఇది ఎంబ్రాయిడరీ వస్తాయి, మొత్తం ఫ్యాన్సీగా వర్క్ ఉంది. ఇది చూడండి చున్నీ వస్తుంది. దీన్ని చున్నీ కూడా ఎక్దమ్ ఫ్యాన్సీ వర్క్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తాయి దీన్ని, బ్లౌజ్ కూడా వర్క్ వస్తాయి మీకు. ఇది ఫ్రంట్ వస్తాయి, ఇది బ్యాక్ వస్తాయి, ఇది హ్యాండ్స్కి వర్క్ వస్తాయి. ఇది ఫ్యాన్సీగా ఐటమ్ ఉన్నాయి. ఇది యాక్చువల్ ప్రైస్ ఉన్నాయి దీన్ని 1900. ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం ఓన్లీ 1550 రూపీస్, 400 రూపీస్ డిస్కౌంట్. 1900 the item 1550, 350 రూపాయలు తక్కువ చేసి ఇస్తున్నా ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబ్ వాళ్ళ కోసం. ఇది కలర్ చార్ట్ వస్తాయి చూడండి, దీనిలో 5 కలర్స్ ఉన్నాయి, 3 4 5 కలర్స్ ఉన్నాయి చూడండి దీనిలో. ఇంకా మోడల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నంబర్ చూసుకొని నాకు వీడియో కాల్ చేయండి. చాలా రకాల్స్ ఉన్నాయి. ఇది శాంపుల్ వీడియో చూపిన, ఇంకో మీకు వీడియో కాల్ నంబర్ ఉన్నాయి, దానిపైన స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, దానికి చూడండి, నాకు కాల్ చేయండి. మీరు ఏమైనా తీసుకున్నా అంటే దానికి 101% డబల్ ప్రాఫిట్ దొరుకుతాయి మీకు. ఇది వీడియో చూసుకున్నా మొత్తం వెరైటీ చూపినా, ఏమైనా ఐటమ్ నచ్చిందంటే మీరు దానిపైన స్క్రీన్ పైన నెంబర్ ఉంటే దానికి వీడియో కాల్ నంబర్ చూసుకొని వీడియో కాల్ చేయవచ్చు, నార్మల్ కాల్ చేయవచ్చు. మీరు అడిగిన అంటే అట్లా మీకు ఐడియా ఇస్తా, ఎట్లా రేట్ అమ్మాలి, ఏ ఐటమ్ ఎట్లా అమ్మాలి. నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఇది కొంచెమే వెరైటీ చూపినా, అన్ని దానిలో మీకు 5-6 మోడల్ చూపినా. నా దగ్గర అన్ని దానిలో 25-30 మోడల్స్ ఉన్నాయి. మీరు నంబర్ స్క్రీన్ పైన నెంబర్ ఉంటే దానికి చూడి నా నంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి. నా దగ్గర గూగుల్ పే, ఫోన్పే అన్ని ఫెసిలిటీ ఉన్నాయి. మీరు చూసుకొని నాకు కాల్ చేయండి. ఇది వీడియో చూసుకొని మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్ నుంచి షేర్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్కి ప్రెస్ చేయండి.
Thank you.
Thanks for watching.